హలో అండి, నా పేరు లక్ష్మి. lucky krish audio నవల్స్కి స్వాగతం. నవల పేరు కలహంస, రెండవ భాగం. రచన మాదిరెడ్డి సులోచన గారు. శిల్పకు సరైన యాంగిలే దొరకటం లేదు పడుకోవాలంటే. కాసేపు అటు దొర్లింది, ఇటు దొర్లింది. ఆమె అణువణువు కొత్త అనుభవంతో పులకరించిపోతుంది. రాజా అనుకుంది మరోసారి. పొద్దుటి నుండి అతని రాక కోసం చూస్తుంది. అతను రాలేదు. గేటు చప్పుడైంది. ఆమె హృదయం పురివిప్పి మయూరంలా నాట్యం చేసింది. ఒక్కంగలో వరండాలోకి వచ్చి నీరుగారిపోయింది. వచ్చింది రాజేంద్ర కాదు, హరిశ్చంద్ర. రాత్రి వాళ్ళు పిలిచినప్పుడు వెళ్ళలేదని అతడిని మెత్తగా తన్నించలేదు కదా. ఈ ప్రబుద్ధుడు ఇంకా రాలేదా? హరిశ్చంద్ర అడిగాడు. బడిలో లేడా? ఆదుర్దాగా అడిగింది శిల్ప. రాత్రి కార్యక్రమాలయ్యి అతిథులను సాగనంపేసరికి చాలా రాత్రి అయింది. నేను బడికి వెళ్ళలేదు అన్నాడు. అతనొచ్చి కూర్చున్నాడు. గిరిజమ్మ హడావిడిగా మర్యాదలు చేసింది. కాఫీ టిఫిన్ తెప్పించింది. నిర్మాత గారు ఏమన్నారు? అమ్మాయి అన్ని విధాలా నచ్చింది. కానీ అతని సమస్యలు అతనికి ఉన్నాయి. ఇంకా ఏదో చెప్పబోయాడు. అప్పుడే రాజేంద్ర లోపలికి వచ్చాడు. అమ్మయ్య అనుకుంది శిల్ప. హరిశ్చంద్ర, గిరిజమ్మ అతడిని చూపులతోనే కాల్చేసేలా ఉన్నారు. అతను అలసటగా నిద్రలేని వల్ల ఎర్రబడిన కళ్లతో వారి వంక చూసి నమస్కరించాడు. నక్క వినయాలు చాలుగాని నీకు చాలా పొగరు అసహాయంగా చూశాడు రాజేంద్ర. అతిథులున్నప్పుడు నువ్వు నువ్వక్కడుండి ఏర్పాట్లు చూడవలసిన బాధ్యత నీకు లేదా? హరిశ్చంద్ర మాటలు మాట మాటల్లా లేవు, ఉరుముల్లా ఉన్నాయి. నీకు భయభక్తులున్నాయా? నీ ముఖం చూసి ఉద్యోగం ఇచ్చారని అనుకుంటున్నావా? గిరిజమ్మ ఎగిరిపడింది. శిల్పకు తన బాధ్యత గుర్తుకు వచ్చింది. తను మౌనంగా ఉంటే రాజేంద్ర ఉద్యోగం ఊడినా ఊడవచ్చు. అంకుల్, రాజాదేం తప్పులేదు. జనం ఇంత గోల చేశారని వన్స్ మోర్ వన్స్ మోర్ అని అన్నప్పుడు అతని దగ్గర లేకపోతే తెర చించేవారు. మీకు చెబుతానని నేనే ఉండమన్నాను అన్నది ఆదుర్దాగా. గిరిజమ్మ కళ్ళలో లీలగా భయం కదలాడింది. నువ్వు ఉండమన్నావు, ఆ విషయం నాతో చెప్పవచ్చుగా. భీమశంకరం గారికి చెప్పానే మీకు చెప్పమని అన్నది. మతిమరుపు వాళ్ళ బలహీనత ఇలా ఉపయోగించుకున్నందుకు మనసులో బాధపడుతూ. అమ్మాయి ఉండమనగానే ఉన్నావు, బాగానే ఉంది. ఈసారి ఊరుకుంటున్నాను. కమిటీ వారి దృష్టికి తేవలసి ఉంటుంది ముఖం చిట్లించాడు హరిశ్చంద్ర. రాజేంద్ర నవ్వలే ఏడవలేక నవ్వుతూ ధన్యవాదాలు చెప్పి తుండు తీసుకొని పెరట్లోకి వెళ్ళాడు. వాళ్ళు రగిల్చిన అగ్ని చల్లారాలన్నట్టు పది పన్నెండు చేతుల నీళ్లు తలపై పోసుకున్నాడు. ఆ వాళ్ళ మీద కోపం చేద మీద బావి మీద చూపించి తాగటానికి నీళ్లు లేకుండా చేయకు శిల్ప అనటంతో చేద కింద పెట్టాడు. Thanks శిల్ప, ఈరోజు నా ఉద్యోగం నిలబెట్టావు. నిజంగా నాకోసమే నాకోసమే ఉన్నావు. నేను చేసిన ఉపకారం ఏముంది రాజా? నీకు రోషం లేదు? నాలాంటి వాడికి రోషం ఎందుకు పనికిరాదు శిల్ప.
అనాథలననే హక్కు అందరికీ ఉంది. అనాథ అనాథ అని నిన్ను నీవే ఎందుకు కించపరుచుకుంటావు? నీ హక్కుల్ని నువ్వు కాపాడుకోవాలి గాని ఎవరో వచ్చి ఇస్తారా? అతను తోచనట్టు భుజం మీద రాసుకున్నాడు. అవును, ఆ బడిలో ఉద్యోగం లేకపోతే బ్రతకలేవా? కూలి చేసుకునేవాడికి ఉంటుంది రోషం. రోషం లేక కాదు శిల్ప, కృతజ్ఞత. అది నన్ను కట్టిపడేస్తుంది అన్నాడు మెల్లగా. దానికి ఒక అంతూ పంతూ ఉంటుంది. నువ్వు చెయ్యనన్నావా? మంచికి పోయి మనము తగ్గి ఉంటే మన పొరపాటు ఎక్కడో ఉందనుకుంటారు అన్నది. అతను మాట్లాడక టవల్ తీసుకుని తల తుడుచుకుంటున్నాడు. ఏం చేస్తున్నావు బంగారు? గిరిజమ్మ ఉత్సాహంగా వచ్చి ముఖం చిట్లించింది. ఆమె తల్లి వెంట వెళ్ళిపోయింది. రాజేంద్ర గది పక్కనున్న వేప చెట్టు మొదట్లో కూర్చున్నాడు. హాయిగా తేలిగ్గా ఉంది. వారం రోజుల నుండి ఒక క్షణం తీరికలేనట్టు గడిపాడు. మనము పాతిక వేలు పెట్టుబడి పెడితే అతను సినిమా ప్రారంభిస్తాడు. ఒక్కసారి మన అమ్మాయి తెర మీద కనిపిస్తే నిర్మాతలే ముందుకు వచ్చి అందాల నాయకుల పక్కన, అగ్రనటుల పక్కన హీరోయిన్ అవుతుంది. హరిశ్చంద్ర కంఠం కంచులా వినిపించింది. అంత డబ్బు నా దగ్గర ఎక్కడిది హరిగారు? భూములున్నాయి, చేయించిన వాడి దయాదాక్షిణ్యాలుంటే సంవత్సరపు ఖర్చు వస్తుంది. లేకపోతే సంవత్సరం అంతా కటకటలాడిపోవలసిందే. అమ్మాయి పెళ్లికని ఇరవై వేలు ఫిక్స్డ్ డిపాజిట్లో ఉంది. అది తీస్తే? ఆయన నవ్వు వినిపించింది. శిల్ప తార అయితే ఈ ఇరవై వేలు పందిరి వేయడానికి సరిపోవు, ఆలోచించుకోండి. అతను వస్తున్నాడని గ్రహించి రాజేంద్ర పక్కకు తప్పుకున్నాడు. అతను జీబు తీసుకుని వెళ్ళిపోయాడు. అదృష్టవంతుడు భీమశంకరం గారి జీబు, డాక్టర్ గారి స్కూటరు రెండూ ఇతని దగ్గరే ఉంటాయి. అతను వెళ్ళిపోయాక తుండు ఒంటి నిండా కప్పుకొని తన గదిలోకి వెళ్ళిపోయాడు. కిటికీ దగ్గర నిలబడి తలదవ్వుకుంటుండగా శిల్ప బయటికి వెళ్ళటం గమనించాడు. రాజా! బయటి నుంచి గిరిజమ్మ గావుకేక వినిపించింది. వస్తున్నానండి. బయటికి వచ్చాడు. ఆమెకు శేషావతారం ఏవో లెక్కలు చెప్తున్నాడు. పిలిచారా? అది నెమ్మదిగా అడిగాడు. అతనికి ఇందాక శిల్ప చేసిన సవాలు వేళాకోళం గుర్తుకు వచ్చింది. ఒక్కడిని ఏ కూలి చేసుకున్నా బ్రతుకుతాను. ఆత్మాభిమానం చంపుకుని ఎన్నాళ్ళు బతకాలి అనుకున్నాడు. ఏమిటలా చూస్తావు? జాగ్రత్తగా విను. శిల్ప అందరాడపిల్లల్లాంటిది కాదు. మూర్తీభవించిన కళాతపస్వి. ఆమె పేరు ప్రఖ్యాతులు సంపాదించాలి. అది చూసి దేశీయులు విదేశీయులు ఆమెను వరించాలి. అది మీరనుకుంటున్నారా? ఆమె అభిప్రాయం ఏమిటో తెలుసుకున్నారా? ఆకాశం కూలిపడిందన్నా నమ్ముతుంది గిరిజమ్మ. ఎక్కడో ఉన్న సముద్రాలు పొంగి జంట నగరాలు ముంచేశాయన్నా నమ్ముతుంది. కానీ కానీ రాజేంద్ర ఎదురు ప్రశ్న వేయటమా? అత్తని పిలవద్దు శాసించింది. సరే అన్నాడు. దయతలచి ఆ ధర్మరాజు గారు చదివిస్తున్నారు, నేను తిండి పెడుతున్నాను. కాఫీలు గీఫీలు అలవాటు చేసుకోకు అన్ననాడు మరేం మాట్లాడలేదు. అలా అని ఎవరైనా వడ్డిస్తే ఆవురు ఆవురమని తినేవు, నాకు పచ్చడి చారు తప్ప మరేం పడవని చెప్పు అన్ననాడు తలాడించిన రాజేంద్రేనా? ఫస్ట్ తారీఖున జీతం డబ్బులు అనాపైసలతో సహా తెచ్చి ఇచ్చే రాజేంద్రేనా?
ఏమిట్రా అన్నావు? పూనకం వచ్చిందానిలా లేచిందామె. నాలుగడుగులు వెనుకకు వేశాడు. నేను ఇంకా పసిరాజేంద్రనే అని అనుకుంటున్నావా my dear అత్తగారు? మీరు కొడితే సహించాను, తిడితే కిమ్మనలేదు. నా తల్లి అయితే తిట్టదా అనుకున్నాను. పిల్లినైనా గదిలో బంధించి కొడితే ఎదురు తిరుగుతుంది. నీకేదో మూడిందిరా, వినాశకాలే విపరీత బుద్ధి అన్నారు. ఆమె రోషంతో శాపనార్థాలు పెట్టింది. పిల్లులు శాపాలకు ఉట్లు తెగిపడవు. దమ్ములుంటే కూతుర్ని అదుపులో పెట్టుకో. నేను ఇల్లు చూసుకొని సాయంత్రం సామాన్లు తీసుకుని వెళతాను. ఒరే ఒరేయ్, నేను తలుచుకుంటే ఉద్యోగం తీయించి వేస్తావు. సరే, ఏదో ఒక పని దొరక్కపోదు. విసురుగా బయటికి వెళ్ళాడు. క్రొత్తగా అపాయింట్ అయిన క్రాఫ్ట్ టీచర్ దగ్గరకు వెళ్ళి నాలుగు రోజులుంటానని అడిగాడు. అతను అంగీకరించాడు. రాజేంద్ర ఇంటికి వచ్చాడు. సామాన్లు సర్దుకున్నాడు. గిరిజమ్మ గిజగిజలాడిపోయింది. అతనంటే ప్రేముండి కాదు, కళ్ళ ఎదురుగా కూతురు అతను కలుసుకునే అవకాశం ఉండదు. అతను వేరుగా వెళ్ళిపోతే కాలేజీకని చెప్పి అతని దగ్గరికి వెళితే కూతుర్ని ఏం చేయగలదు? రెండవ విషయం, జీతం తీసుకునే శేషావతారం కంటే ఎక్కువ పనిచేసేవాడు. తనకు మొదటి నుండి అనుమానమే, రాజేంద్ర తన అన్న కొడుకు కాడని. వదిన వగలాడి ఎవరికి కన్నదో, అందుకే అలగాబుద్ధులు అనుకుంది. ఆగమని అడగబోయింది. అడుక్కు తినేవాడికి అంత గీరైతే తనకేనా అభిమానం లేనిది? వస్తానత్తయ్య, శిల్పకు చెప్పు వెళ్ళిపోయానని. ఆమె జవాబుకు కూడా ఎదురు చూడలేదు. మెల్లగా గేటు దగ్గరకు వచ్చాడు. శేషావతారం ఎదురు వచ్చాడు. అయ్యా, ఏడికి? ఏట్లోకి అన్నాడు చురుకుగా. ఏరు ఎండిపోయింది నీరు లేక అన్నాడు. ఏడుస్తాను, ఏరు నిండుతుంది అన్నాడు విసుగ్గా. అయ్యా అర్థం కానట్టుండి నిలబడిపోయాడు. రాజేంద్ర స్నేహితునింట్లో సామాన్లు పడేసి దగ్గరలో ఉన్న హోటల్కి వెళ్ళి భోజనం చేశాడు. అతనికి గాలిలో తేలినట్టుంది. స్వేచ్ఛలో ఇంత ఆనందం ఉందా అనుకున్నాడు ఒకటికి రెండుసార్లు. అతనికి ఒకటే బాధగా ఉంది. ప్రతిరోజు దర్శనమిచ్చే శిల్ప అందాల మోము చూడలేదు. ఏ చిన్న శబ్దమైనా ఆమె కోసం కళ్ళింత చేసుకుని చూసేవాడు. రాత్రి వచ్చి గదిలో పడుకొని నిద్రపోయాడు. మర్నాడు లేవగానే ఏదో వెలితి అనిపించింది. గాజుల గలగలలు, మువ్వల శబ్దాలు వినిపించలేదు. ఒక్కసారి వెళ్ళి ఏదో మిషతో శిల్పను చూచి రావాలనుకున్నాడు. గిరిజమ్మ ప్రవర్తన, కఠినమైన చూపులు గుర్తుకు వచ్చి విరమించుకున్నాడు. స్నానం చేసి హోటల్లో ఫలహారం చేసి బడికి వెళ్ళాడు. లెక్కలు చూసుకుంటూ కూర్చున్నాడు. అతను ఆఫీస్ గదిలో ఉన్న సంగతి తెలియదు. హరిశ్చంద్ర మరో ఉపాధ్యాయుడు వచ్చి ముందు గదిలో కూర్చున్నారు. చూడు రామనాథం, కమిటీ నేనెంత చెబితే అంత. ఆరు నెలలు అనారోగ్యంతో సెలవు పెడితే సై అనటానికి ప్రభుత్వం కాదు. హరిశ్చంద్ర కాదు గారు, మీ పాదాలు పట్టుకుంటాను, ఊస్టింగ్ అనకండి. ఆరు నెలల నుండి నా భార్య కూతురు పుట్టింట్లో ఉన్నారు. మరో ఉద్యోగం అంత సులభంగా దొరుకుతుందా? పాదాలు పట్టుకుంటే పనులు కావు రామనాథం గారు. మూడు నెలల సెలవు పెడితే ఊస్టింగ్ ఆర్డర్ ఇవ్వాలని. అంత మాట అనకండి. మీరు నాకు అన్నం పెట్టిన వారవుతారు సార్, రక్షించండి. కాళ్ళు పట్టుకున్నాడు. మనసులో మాత్రం దేవుడా, మరో జన్మంటూ ఉంటే స్వతంత్ర భారతదేశంలో ప్రైవేటు బడిలో ఉపాధ్యాయుడిగా మాత్రం పుట్టించుకు అనుకున్నాడు. ఒకటే ఉపాయం ఉంది. నువ్వు లీవు పెట్టలేదు, రిజిస్టర్లో సంతకాలు పెట్టు, మొత్తం జీతం తెప్పిస్తాను. సార్, ఎవరికైనా తెలిస్తే? భయంగా చూశాడు. ఎవరికైనా తెలియకుండా కట్టుదిట్టం చేస్తాను. ఆ జీతంలో సగం నీది, సగం ఈ కార్యక్రమానికి అన్నాడు చిటిక వేసి. ఇష్టం సార్. రామనాథానికి ఆ క్షణంలో న్యాయం, ధర్మం, చట్టం అన్నీ చాకలి పద్దుల్లా కనిపించాయి. అప్పుల వాళ్ళు, ఇంటి యజమాని గుర్తుకు వచ్చారు. అయాచితంగా లభించే ఈ వరాన్ని కాదనుకుంటాడా, కాలదన్నుకుంటాడా? సార్, మీరు దేవుడు, చచ్చి మీ కడుపున పుడతాను సార్. అతని కళ్ళు చెమ్మగిల్లాయి. నేను ఈరోజు పనిచేసి రేపు ఫ్యామిలీని తెచ్చుకుంటాను. అలాగే. ఆ రిజిస్టర్ ఇలా పట్రా, చుక్కలు పెట్టి ఉంచాను, దానిపై సంతకాలు పెట్టు. హరిశ్చంద్రుని ఆజ్ఞ అక్షరాలా పాటించాడు రామనాథం. మీ అత్తగారి ఊరు ఎక్కడన్నావు? కృష్ణా జిల్లాలో పల్లెటూరండి. బంగినపల్లి మామిడి పళ్ళు బాగా దొరుకుతాయి కదూ సార్, మీకిష్టమా? ఓ రెండు బుట్టలు తెస్తాను అన్నాడు రామనాథం. అప్పో సప్పో చేసి కొనుక్కు రావాలి అనుకుంటూ. అతను నమస్కరించి వెళ్ళిపోయాడు. బల్ల మీదన్న కాలింగ్ బెల్ నొక్కాడు. గదిలో నుండి రాజేంద్ర, బయట నుండి ప్యూను పరిగెత్తుకు వచ్చిన పరిగెత్తినట్టు వచ్చారు. నువ్వు నువ్వు నువ్విక్కడున్నావా? విస్మయాన్ని భయాన్ని కప్పిపుచ్చుకుంటూ అడిగాడు రాజాని. అవును సార్, మొన్నటి ప్రోగ్రాం లెక్కలు చూస్తున్నాను అన్నాడు. రాజేంద్ర చూపులు వాలిపోలేదు, నిర్భయంగా చూశాడు. గుడ్ గుడ్, బాధ్యత తెలిసి పని చెయ్యాలి, వెళ్ళి నీ పని చూసుకో అన్నాడు. ప్యూన్ నోరు వెళ్ళబెట్టాడు. తప్పెవరిదైనా రాజేంద్రను నానా మాటలనే హెడ్ మాస్టరా అని. పిలిచారా అయ్యా? అవునోయ్, రాజాని పిలవటానికే కేకేశాను. రాజా రాజా వచ్చేశాడుగా అన్నాడు తడబడుతూ. అతను మధ్యాహ్నం వరకు అశాంతిగా గడిపాడు. అయ్యా, అతనింటికి బయలుదేరితే శేషావతారం దారిలో కలిశాడు. అమ్మగారు ఏదో చెప్పారట. గారపళ్ళు బయటపెట్టి నవ్వాడు. అవును, ఈరోజు వీల్లేకపోయింది. అనుకోకుండా నా రహస్యాలు కొన్ని ఆ రాజాగాడి చెవిలో పడ్డాయి. వాడెక్కడికి పోతాడు? నల్లిని నలిపినట్టు నలుపుతాను అయ్యా. ఇంటి వరకు సాగనంపాడు శేషావతారం. శేష, మీ అమ్మగారు డబ్బు లేదని ఏడుస్తుందేమోయ్? నాకు తెలిసినంతవరకు ఆవిడ చెప్పింది నిజమేనండి. ఐసి. అతను తల పంకించాడు.
శేషావతారం వార్త మోసుకొని గిరిజమ్మ ఇంటికి వెళ్ళిపోయాడు. రాష్ట్రపతి భవన్ రోడ్డులో పార్కు ఉంది. అక్కడికి వస్తానని చెప్పింది శిల్ప. అందుకే త్వరగా తయారవుతున్నాడు రాజేంద్ర. ఆమెను చూచి మాట్లాడి సరిగ్గా నాలుగు రోజులైంది. నాలుగు యుగాలైనట్టుంది. సాయంత్రం త్వరగా బయటపడి కాలేజీ దగ్గర కాపేశాడు. ఆమె బయటికి రాగానే పలకరించాడు. వాళ్లకు స్పెషల్ క్లాసులు అవుతున్నాయట. శిల్ప, ఉండవే వస్తున్నాను. ఓ అమ్మాయి కొంప మునిగిపోయినట్టు పరుగులు పెట్టింది. సాయంత్రం పార్కుకురా అనేసి ఆ వేతో కలిసి వెళ్ళిపోయింది. అతనికి ఆ వే పీక నొక్కి పారేయాలన్నంత కోపం వచ్చింది. ఇదిగో రాజేంద్ర, మా అక్కయ్య వాళ్ళు వస్తామన్నారు. నీ బస మార్చవలసి ఉంటుంది. ఆ మీ అత్త ఉందిగా, అతని రూమ్మేట్ చెప్పాడు. అత్త దగ్గర కాకపోతే తొత్తు దగ్గరుంటాను. మధ్య నీ సలహా ఎవడి ఎవడడిగాడు? ఆ హెడ్ చెప్పాడు, ఈ తెడ్డు నాకు చెప్తున్నాడు అన్నాడు వెక్కిరింతగా. నిజంగా మా వాళ్ళు వస్తున్నారు. అబ్బా, నిజం మాట్లాడడానికి హరిశ్చంద్రుడు బయలుదేరాడు. చేస్తాలేవోయ్, నిర్లక్ష్యంగా బయటికి వచ్చాడు. అతనికి చికాగ్గా ఉంది. హరిశ్చంద్ర ప్రత్యక్షంగా ఏమీ అనటం లేదు. ఎందుకనో ఆరు నెలల లీవ్ శాలరీ తతంగం తెలిసిపోయిందని కాబోలు. ఓయ్ ఆబ్సెంట్ మైండెడ్ ప్రొఫెసర్ చప్పట్లు వినిపించి తల ఎత్తాడు. తోట దాటి ముందుకు వెళ్ళాడు తను. సారీ. అతను గబగబా శిల్ప దగ్గరకు వచ్చాడు. ఆమె మందార పువ్వు రంగు చీరలో అందంగా ఉంది. ఏమిటలా చూస్తావు? లాల్ ఖడీ మైదాస్ ఖడీ పాట గుర్తుకు వచ్చింది. ముసిముసిగా నవ్వాడు. ఇద్దరూ వెళ్ళి గుడిసెలా అల్లుకున్న బోగన్విల్లా కింద కూర్చున్నారు. నీకు అసలు బుద్ధి ఉందా? ఉందో లేదో చూసుకోలేదు. నీకు ఉన్నట్టు అనిపించటం లేదా? బడాయి, ఇల్లు విడిచి ఎందుకెళ్ళావు? వెళ్ళిన వాడివి నాకు చెప్పాలనిపించలేదా? నీవే అన్నావుగా మీ అమ్మ హరిశ్చంద్ర గారి ప్రాపకం లేకపోతే బ్రతకలేమా అని. ప్రయత్నించి చూస్తున్నాను. పెద్ద హీరో పోజు. మూతి ముడిచింది. ఏం చెయ్యను శిల్ప, అనుక్షణం ఆరడి పెడుతూ అవసరం ఉన్నా లేకపోయినా అరవటం చూస్తే మండిపోయేది. మరి హరిశ్చంద్రుడు గారేం అనలేదా? అనడులే. అమరు వస్తే ఈ బడి పరిస్థితి చూసుకుంటాడేమోనని ఆశ. రాజా, ఒక్క మాట అడగనా అన్నది అతని చేయి పట్టుకుని. అడగమన్నట్టు చూశాడు. నేనంటే నీకిష్టమేనా? అతను జవాబు చెప్పలేనట్టు చూశాడు. పశ్చిమాద్రిన మాయం అవుతున్న సూర్యుని అరుణ కిరణాలు ఆమె ముక్కున ఉన్న రవ్వల పొడిపై తళుక్కుమనిపిస్తున్నాయి. మాట్లాడు రాజా. ఏం మాట్లాడను శిల్ప? చందమామను అందుకోవాలని ఉన్నా సాధ్యమవుతుందా? వట్టి ట్యూబ్ లైట్వి. చంద్రుడి పైకి మనుషులు వెడుతున్నారు తెలుసా అన్నది తెచ్చిపెట్టుకున్న గర్వంతో. చంద్రుడి పైకి వెడుతున్నారు నిజమే. అది అందుకోవటం ఎంత ఖరీదో నీకు తెలియదు. డొంక తిరుగుడు మాని అసలు సంగతి చెప్పరాదు అన్నది కోపంగా. మీ అమ్మ సంగతి అటుంచు, నాకే ఇష్టం లేదు. పువ్వులా కష్టం సమస్య అంటే ఏమిటో ఎరగని బంగారువి నీవు. నా జీతం నీ ఒక్క పరికిణి కొనటానికి సరిపోదు అన్నాడు సాలోచనగా. రాజా, అమ్మకు డబ్బు పేరు ప్రఖ్యాతులు కావాలి. నేను సినిమా తారను కావాలని ఉంది. నాకు తారని కావాలని లేదు. నాకు మామూలు గృహిణిలా బ్రతకాలని ఉంది రాజా.
అమ్మ ఆ పాతిక వేలు నిర్మాత నెత్తిన పోస్తుంది. ఆ డబ్బుతో మనం భవిష్యత్తులో ఏదైనా వ్యాపారం చెయ్యవచ్చు. నాన్న ఇచ్చిపోయిన పొలాలుండనే ఉన్నాయి. నాదంటూ నాకేం లేదు శిల్ప, అతి మెల్లగా అన్నాడు. తన చేతిలో ఉన్న అతని చేతిని మెలిపెట్టింది. నాకున్నవి నీవి కావా? నువ్వేం పరాయివాడివా? మామయ్య కొడుకువి. అంతగా అయితే దేశమంతటా నాట్య ప్రదర్శనలు ఇస్తాను అన్నది ఉత్సాహంగా. ఒక్క క్షణం అతని కళ్ళు మెరిశాయి. తానెంత అదృష్టవంతుడు అనుకున్నాడు. ఏమిటి కదా, పహిల్వాన్ కావాలనా? ఆమె మెలిపెట్టే చెయ్యి వెనక్కి తీసుకున్నాడు. అమ్మకు ఆశాభంగమైన మెల్లగా తనే పరిస్థితులను అర్థం చేసుకుంటుంది. ఒక్క కూతుర్ని వదిలిపెట్టుకోలేదు. కొన్ని రోజులు గడువు ఈ శిల్ప. అమరు వస్తే నాకేదైనా మంచి ఉద్యోగం చూస్తాడు అన్నాడు. ఆమె కాలిగోళ్లు సుకుమారం పరీక్షిస్తూ. నువ్వు మంచి ఉద్యోగం చెయ్యాలని నేను ఏమీ ఏడవటం లేదు అన్నది. నీలాంటి అందమైన అమ్మాయికి నాలాంటి భర్త తగడని నా భావన అన్నాడు. అట్లా అయితే మా ప్యూన్ కరీం భార్య చాలా అందగత్తె. అతనికి ఎక్కడైనా ఐఏఎస్ ఇప్పించరాదు? ఓఎస్, దానికేం భాగ్యం, ఇప్పించేస్తాను అన్నాడు తేలిగ్గా. వాడు రాక్షసుల్లా ఉంటాడు. భార్య అంటే తగని అనుమానం. ఆ గోనెకట్టు పరదా పదిసార్లు లాగుతాడు. బావి నుండి నీళ్లు తనే తోడి తెస్తాడు. వారంలో రెండుసార్లు దేహశుద్ధి చేస్తాడు. దుర్మార్గుడు, పళ్ళు కొరికాడు రాజేంద్ర. అలా అనుకోవడానికి లేదు. ఆవిడ పువ్వులు పండ్లు ఏవడిగినా నిమిషాల మీద తెస్తాడు. మన ఇంటి వెనకనే కదా. అమ్మ అడుగుతుంది, ఎందుకురా దాన్ని అలా చావబాత్తావు అని. మీకు తెలుదు అమ్మగారు, ఆడది అద్దులా ఉండాలంటే అప్పుడప్పుడు తన్నులు పడాలా అంటాడు. నేను అలాగే రోజుకొకసారి దేహశుద్ధి చేస్తే తిక్క కుదురుతుంది. నేనేం బీబీని కానండోయ్ అన్నది అతని బుగ్గ సాగదీస్తూ. నన్ను కొంచెం ఆలోచించుకొనివ్వు శిల్ప అన్నాడు. ఆమె కోరి వస్తుంటే నిరాకరించేటంత మూర్ఖుడు కాదు, నీరసుడు అంతకంటే కాదు. ఆలోచించుకో రాజా. సినిమా తారలంటే ఒకప్పుడు కొంత కేటాయింపు ఉండేది, నాయిక వేషాలు, దుష్టపాత్రలు అని. ఆ దుష్టపాత్రలపై జనానికి ఏహ్యత కలిగించాలని కాబోలు అర్ధనగ్నంగా బూతుపాటలలో చూపేవారు. ఇప్పుడు కథానాయికకే ఆ గతి పడుతుంది. గుడ్డ ఎంత పొదుపుగా వాడితే అన్ని డబ్బులు రాలుతున్నాయి. తలెత్తుకోలేని బూతుపాటలు పాడితే బాక్సాఫీసు బద్దలు కొడుతున్నాయి. ఆ వాతావరణంలో ఒక క్షణం ఉండలేను అన్నది భయంగా. అదొక్కటేనా? మీ నాట్యంలో ఎన్ని భంగిమలుండేవో గాని అంతకంటే ఎక్కువ రకాల దెబ్బలు కనిపెట్టారు కథానాయికలు. ఒకరు మోకాళ్లతో కథానాయికకు దేహశుద్ధి చేస్తే మరొకరు పిడికిళ్లతో. ఆ మాటలు వినటానికి ఇష్టం లేనట్టు అతని నోటికి చెయ్యడ్డు పెట్టింది. చాలు బాబు చాలు, అవన్నీ తలుచుకుంటేనే కలవరం పుడుతుంది.
జుట్టు దగ్గర నుండి ప్రతీదీ కృత్రిమమే. నా వల్ల కాదు రాజా. అందుకే మన వివాహం త్వరగా జరగాలి. భర్తగా నాపై అధికారం సంపాదించుకుంటే తప్ప వాళ్ళ నుండి రక్షించలేవు. శిల్ప తన్మయత్వంతో ఆమె భుజాల చుట్టూ చేయి వేశాడు. అవును రాజా, ఆ హరిశ్చంద్ర గారి చూపులు చూస్తుంటే తన్నాలనిపిస్తుంది. అమ్మతో చెబితే అలాంటివి పట్టించుకోవద్దంటుంది. ఆమె మనసంతా లక్షల చుట్టూ తిరుగుతుంది. నిజమే, కాస్త కథానాయకుల దెబ్బలు భరించే శక్తి ఉంటే సంవత్సరం తిరగకుండా లక్షాధికారినివి అవుతావు. లక్షాధికారులంతా కర కరెన్సీ నోట్లు తింటున్నారా? వాళ్ళు మనలాగే ఉన్నారు. బ్యాంకులో డబ్బు దాచుకొని తృప్తి పడతారు. హైదరాబాద్ స్టేట్ బ్యాంకులో డబ్బంతా మనదే అనుకుందాం. అనుకుంటే ఎవరు ఊరుకుంటారో? ఆమె ముక్కుబట్టి ఊపాడు. రాజా, ఆలస్యం అమృతం అన్నారు అన్నది ఆదుర్దాగా. నిదానం ప్రధానం అన్నారు. అతని ముఖంపై స్నిగ్ధహాసం చూసి పరిహాసం ఆడుతున్నాడని అర్థమైందామెకు. రాజా, ఇది పరిహాసానికి సమయం కాదు. ఈ ఒక్కసారి తెగించి ముందుకు వెళ్ళావంటే జీవితంలో విచారం ఉండదు. ప్లీజ్. ఆమె చేతులు తన గుప్పెట్లో బిగించాడు. ఆరాధనాపూర్వకంగా ఆమె వంక చూశాడు. సరే, అలాగే చేద్దాం అన్నాడు. Thank you Raja, thank you. మర్చిపోయి కూడా ఈ విషయం ఎవరితోనూ అనద్దు. నాకంతా ఆత్మీయులెవరున్నారు శిల్ప? అమర్ ఉంటే వాడికి నిన్ను చూపి విషయమంతా చెబితే కొంత ఆస్తి కట్నంగా ఇచ్చి చేసేవాడు అన్నాడు. అతని కళ్ళల్లో స్నేహితుడిని తలుచుకోగానే ఓ గర్వరేఖ తళుక్కున మెరిసింది. అదేం గమనించలేదు శిల్ప. మీ కాలం మారిపోయింది. ఉన్నాడుగా దుర్మార్గుడు, కానీ కానీ మూర్ఖుడు. రహస్యం చెప్పదగిన విషయము అన్న ఆలోచన లేదు అన్నది కాస్త నిరసనగా. మరి నువ్వు మీ వేలకు చెప్పేవుగా? శిల్ప నవ్వేసింది. ఎప్పుడూ ఈ మాటంటే కోపగించుకునేది. ఆలస్యమైంది రాజా. అమ్మతో అరుణ ఇంటికని చెప్పాను. అదో తిక్కది. మా ఇంటికి వెళ్ళినా వెళ్ళగలదు. కంగారుగా లేవబోయింది. తన గుప్పెట్లో ఉన్న ఆమె చెయ్యి వదిలిపె వదిలినట్టే వదిలి మళ్ళీ బిగించాడు. ఆమె తూలి అతని వడిలో పడింది. ఏయ్, అందరూ ఇటే చూస్తున్నారు. చిరుకోపంతో అతన్ని దూరం నెట్టి లేచింది. ఆగాగు, అతి ముఖ్యమైన మాటుంది. ఆమె ఆగింది. అతడు లేచి మెల్లగా ఆమెను కలిశాడు. ఇద్దరూ నడుస్తుండగా మళ్ళీ అడిగాడు. నీకు తారగా ఉజ్వలమైన భవిష్యత్తుంది శిల్ప. ఒక్కసారి కాదు, వంద సార్లు అనమన్నా అంటాను. నాకు తారను కావాలని లేదు అన్నది విసుగ్గా. అయితే సికింద్రాబాద్ వెళదాం. ఎందుకు? సస్పెన్స్. ఇద్దరూ అటుగా వెళుతున్న ఖాళో ఖాళీ ఆటో రిక్షాలో ఎక్కేశారు. ఒక బంగారం కొట్టు దగ్గర ఆపాడు. అతను వెళ్ళి ఆమె ప్రమేయం లేదన్నట్టు చిన్న ముత్యం పొదిగిన ఉంగరం కొనుక్కుని వచ్చాడు. ఆమె ఆటోలోనే కూర్చుంది. అతనొచ్చి ఆటో రిక్షాలో కూర్చున్నాడు. ఆమె ఎడం చేయి తన చేతిలోకి తీసుకుని ఆమె వేలికి ఆ ఉంగరం తొడిగాడు. కళ్ళు వెడల్పు చేసి చూడటం తప్ప ఒక్క మాట మాట్లాడలేకపోయింది. సరిగ్గా సరిపోయింది చూడు, నా అంచనాలు ఎప్పుడూ తప్పవు అన్నాడు సంతోషంగా. ఆమె మాటలు కరువైనట్టు అతని భుజంపై తలవాల్చింది. ఎక్కడికి వెళ్ళాలి? కాస్త విసుగ్గా అడిగాడు ఆటో డ్రైవర్.
ఆల్ బాల్ జవాబు చెప్పాడు రాజేంద్ర. ఆటో దిగింది శిల్ప. ఆమె చిన్నగా నవ్వింది. నిశ్చితార్థం అనుకోనా? ఉహుం, విడవడని బంధం అన్నాడు తల అడ్డంగా తిప్పి. ఆటో రిక్షాకు డబ్బులిచ్చి పంపేశాడు. ఆమె ఇంట్లోకి వెళ్ళిందాకా నిలబడి వెనక్కి తిరిగాడు. తరువాయి భాగం మరో వీడియోలో. మా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.